నేను ప్రకాశం జిల్లా నుంచి వచ్చాను. ఈ బూట్ క్యాంపు నిర్వహించడానికి రెండు కళ్ళుగా ఉన్నటువంటి పాండు సారు, శ్రీను సార్ నా క్లాస్మేట్స్. వాళ్ళిద్దరిని చూస్తే ఈ బిజినెస్ లో చేస్తే ఈ బిజినెస్ చేయాలి. ఎందుకంటే నేను పదకొండు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను. నేను ఒక డిప్యూటీ ఎంఆర్ఓని. చూడండి, ఒకసారి ఆలోచించండి, రెవెన్యూలో డబ్బు ఉందా లేదా? ఒక్కసారి మాట్లాడాలి. రెవెన్యూలో ఉందా? అంతకు మించిన డబ్బు ఇక్కడ ఉంది. అందుకే ఈరోజు చాలా మంది రెవెన్యూ ఎంప్లాయీస్ నాతో సహా వచ్చారు. ఏడు నెలల క్రితం జరిగిన బూట్ క్యాంపులో నేను ఒక్కడినే తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టాను. ఆ వ్యక్తి ఈరోజు నేను కలిసి యాభై మందిని తీసుకొచ్చాము ఈరోజు. సో ఒకటే చెప్తున్నాను, ఈ తొమ్మిది నెలల్లో నేను గమనించింది ఏంటంటే, నువ్వు నువ్వుగా ప్లాన్ చెప్తే ఎవరు వినరు. వ్యక్తిని తీసుకొచ్చి మీటింగ్ లో కూర్చోబెడితేనే సక్సెస్ అవుతామనే విషయం నేను తెలుసుకొని, ఏ మీటింగ్ ఉన్నా కూడా నేను నా లీడర్స్ వెళ్ళిపోయి మీటింగ్లో కూర్చుంటున్నాం. ఒకరు వచ్చినా కూర్చుంటున్నాం, రాకపోయినా కూర్చుంటున్నాం. మీ అందరు నేను కూడా చెప్తున్నాను, ఉద్యోగము చేయాలి. ఎప్పటి వరకు అంటే కొంచెం ఆర్థికంగా స్థిరపడేదాకే. కానీ ఉద్యోగంతో ఏం తలరాతలు మారవు. ఈరోజు బిజినెస్ లో డబ్బు ఉందనే విషయం అందరికీ తెలుసు, కానీ బిజినెస్ చేయాలంటే డబ్బు కావాలనే విషయం కూడా అందరికీ తెలుసు. కూడా చెప్తున్నాను వినండి, ఒక పేద మధ్య తరగతి కుటుంబానికి బిజినెస్ ఆపర్చునిటీ ఏదైతే ఉంది అంటే అది నెట్వర్క్ మార్కెటింగ్ మాత్రమే. చూడండి, ఈ రోజు సెషన్ లో చాలా మందికి ఐడియా వచ్చి ఉంటది, నెట్వర్క్ మార్కెటింగ్ ఫ్యూచర్ కూడా ఇంకా చాలా బాగా ఉండబోతుంది. ప్రభుత్వ ఉద్యోగంలో లేనటువంటి pension scheme, three generation plan ఈ రోజు నెట్వర్క్ మార్కెటింగ్ మన వెస్టేజ్ లో ఉంది. అందుకనే ఈరోజు నేను నా మిసెస్ సీరియస్ గా చేస్తున్నాం. జస్ట్ నైన్ మంత్స్ లోనే ఫిఫ్టీ నైన్ థౌసండ్ ఇన్కమ్ తీసుకుంటూ ఈరోజు స్టార్ డైరెక్టర్ గా ఈ బూట్ క్యాంప్ వచ్చాను. నెక్స్ట్ బూట్ క్యాంప్ కల్లా క్రౌన్ అవ్వాలి. నా కింద కొంతమంది లీడర్స్ తయారు చేసి నేను ఒక డిసెంబర్ కల్లా ఒక రెండు లక్షల ఇన్కమ్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Super sir, excellent sir. I wish you all the best. Thank you.
Good morning, good morning leaders. Last time నా పేరు నాగిరెడ్డి అండి. నేను ప్రకాశం జిల్లా నుంచి వచ్చాను. నేను బిఫోర్ వెస్టీజ్ విఆర్ఓగా పనిచేస్తున్నాను. జూలై పదమూడు పద్నాలుగు తారీఖుల్లో జరిగినటువంటి యాదగిరి గుట్ట ఇక్కడే బూట్ క్యాంప్కి వచ్చాను. మా డిప్యూటీ ఎంఆర్ఓ గారు రవికాంత్ సారు నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. నేను క్లారిటీ తీసుకుని మీలాగానే కూర్చొని ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, అసలు వెస్టీజ్ అంటే ఏంటి క్లారిటీ తీసుకున్నాను. క్లారిటీ తీసుకొని ఇక్కడ బూట్ క్యాంప్ కంప్లీట్ అయిన తర్వాత నా బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. మా టీం మెంబర్స్ అందరూ ఇప్పుడు ఇక్కడికి నేను ఎంతో ఎంతో సక్సెస్ సాధించానంటే మా లైఫ్ లైన్ మొత్తం మా మా టీం మెంబర్స్ అందరూ వాళ్ళు వాళ్ళ కృషి ఎంతో ఉంది. నా ఫస్ట్ జూన్లో నా ఇన్కమ్ పంతొమ్మిది రూపాయలు, లాస్ట్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్ నలభై ఆరు వేల ఐదు వందల తొంభై రూపాయలు.
Super.
నేను విఆర్ఓ ఉద్యోగం సాధించడానికి హైదరాబాద్ అశోక్ నగర్లో గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యాను. గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యాను. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఫైవ్ ఇయర్స్ కష్టపడితే నా గ్రూప్ టూ అయితే రాలేదు. కానీ విఆర్ఓ ఉద్యోగము వందకు తొంభై ఆరు మార్కులతో విఆర్ఓ ఉద్యోగం సాధించాను. నా జీవితం నేను పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో విఆర్ఓకి జాయిన్ అయ్యాను. పది సంవత్సరాలు నేను ఉద్యోగం చేయబట్టి నా జీతం నలభై రెండు వేలు. వెస్టీజ్లో నా ఇన్కమ్ నలభై ఆరు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది. అంటే నా జీవితాన్ని వెస్టీజ్లో త్రూ ఇన్కమ్ క్రాస్ చేసింది. కాబట్టి వెస్టీజ్ గురించి, వెస్టీజ్ ఎవరు వదిలిపెట్టద్దు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఈ రెండు రోజుల సెషన్ కంప్లీట్ గా కాన్సన్ట్రేట్ చేయండి. Thank you, thank you so much.
Thank you sir, thank you so much.